మిడ్‌మానేరు వెనక జలాలు రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. సర్వం కోల్పోయిన ముంపు గ్రామాల ప్రజల సమస్యలు మాత్రం తీరడం లేదు. వ్యవసాయ భూముల్లోకి మిడ్‌మానేరు బ్యాక్ వాటర్ చేరి పంటలు దెబ్బతింటున్నాయి. ఎఫ్టీఎల్ దాటి పంట పొలాల్లోకి నీరు రావడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. దీంతో ఏం చేయాలో తెలియక రైతులు ఆందోళనకు గురి అవుతున్నారు.
ఆరుకాలం శ్రమించి సాగు చేసిన ఆ రైతులని అకాల వర్షం ఇబ్బందులకు గురిచేయగా పంట కోతకు వచ్చిన సమయంలో మానేరు జలాశయం బ్యాక్ వాటర్తో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు రైతులు. జలాశయంలో పూర్తి స్థాయిలో నీటి నిల్వ చేస్తుండటంతో ముంపునకు గురికాని పంట పొలాల్లోకి నీరు వచ్చి చేరి రైతులని కష్టాల్లోకి తోసేస్తుంది.
గడిచిన కొన్ని రోజుల నుండి మధ్యమానేరులో మా వేములవాడ అర్బన్ మండలం నుంచి గ్రామాలకు సంబంధించిన బ్యాక్ వాటరు మొత్తం అన్నీ ఎఫ్ ఎఫ్ఆర్ఎల్ కన్నా ఎక్కువ వచ్చి మరి రైతుల పంట పొలాల్లోకి పత్తి చేనులోకి నీళ్లు రావడం జరిగింది. నిన్న అధికారులు వచ్చినట్టే వచ్చి చూసిపోయి కనీసం రైతులకు కూడా న్యాయం చేయలేని పరిస్థితి ఈరోజు ప్రభుత్వం కనబడుతుంది. గడిచిన ఇంతకుముందు తీసుకున్న కనీస ఆ డబ్బులు పేమెంట్ చేయలేం లేదు. అధికారం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, పేమెంట్లు చేయడం లేదు. అదో కోస్తుందంటే ఇప్పుడు నిజంగా పంట పొలాలకు నీళ్ళు వచ్చి వేసుకున్న కోసే టైం కూడా పూర్తి స్థాయిలో పట్టా భూములకు నీళ్ళు వచ్చి రైతులు ఇబ్బంది పడుతున్న సందర్భం.
మిడ్‌మానేర్ డ్యాము అంచనకు మించి నీళ్లు నింపడం వలన చేతికొచ్చిన పంట వరి పొలాలు కావచ్చు, పత్తి పంట కావచ్చు, చేతికొచ్చిన పంట చేనులలోకి నీళ్లు వచ్చి మోకాళ్ళ మందం నడుల మందం నీళ్లు వచ్చి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందులకు కూలీ లెవెలు ఏరడానికి రావట్లేదు. వరి కోత మిషన్ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తామన్నా కానీ వాళ్ళు రావట్లేదు. ముంపు గ్రామాలలో శ్మశాన వాటికలు కూడా నీళ్ళల్లో మునిగిపోయినాయి. కనీసం మనిషి చనిపోతే కూడా దాన సంస్కారాలు చేసుకోవడానికి కూడా సదుపాయాలు లేవు. రుద్రవరం మునిగింది, ఆరపల్లి మునిగింది, సంకెపల్లి మునిగింది శ్మశాన వాటికలు. రైతులందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఎట్లా కొడలు పట్టి కోసిరో రైతులు మళ్ళీ అట్లా కోసే పరిస్థితికి కోసినా కానీ ఆ పంట చేతుకు రావట్లేదు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీని మీద ఎటువంటి చలనం లేదు. రైతుల ద్వారా కానీ మా ద్వారా కానీ కలెక్టర్ గారికి ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ వాళ్ళు మొత్తానికి వీటి మీద చర్యలు తీసుకుంటలేరు. వెంటనే ఈ నీళ్ళని ఇట్లా కిందికి విడుదల చేసి రైతులకు న్యాయం చేయకుంటే మాత్రం పెద్ద ఎత్తున రైతులతో కలిసి ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ సమస్యను ఎన్నోసార్లు మరి ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడం జరిగింది, అధికారుల దృష్టి తీసుకుపోవడం జరిగింది. అయినా వాళ్ళు మన మొద్దు నిద్రపోతుంది. ఖచ్చితంగా అధికారులను ఇప్పటికైనా బ్యాక్ వాటర్ను కిందికి వదిలినట్టయితే రైతులు పంట పొలాలు కోసుకోవడానికి వీలుగా ఉంటది ఉంటుంది మేము దానికి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు చాలా భూములు పోయింది కాకుండా మళ్ళీ పోయిన భూములు వదిలిపెట్టి పట్టా భూములోకి మరి బ్యాక్ వాటర్ రావడం జరిగింది. దీంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ రైతులకు వాటర్లో కోయాలంటే మిషన్ కూడా దొరకడం లేదు. దీంతో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే ఇక్కడ ఉన్న స్థానిక మరి ఎమ్మెల్యే, ప్రభుత్వ ఎమ్మెల్యే గారు కానీ జిల్లా కలెక్టర్ కానీ వెంటనే బ్యాక్ వాటర్ అంటే కిందికి వదలాలని మేము వారిని డిమాండ్ చేయడం జరుగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం మాన్వాడ వద్ద ఇరవై ఏడు పాయింట్ ఐదు ఐదు టీఎంసీల సామర్థ్యంతో రాజరాజేశ్వర జలాశయం మధ్యమానేరు నిర్మించారు. ఇందులో భాగంగా కొదురుపాక, నీలోజీపల్లి, వరదవెల్లి, వేములవాడ అర్బన్ మండలం కోడుముంజ, అనుపురం, చీర్లవంచ తదితర గ్రామాల్లో ముంపునకు గురయ్యాయి. ఆయా గ్రామాల్లో సుమారు ఇరవై వేల ఎకరాలకు పైగా పట్టా ప్రభుత్వ భూమి సేకరించడంతో ముంపునకు గురైంది. పూర్తి స్థాయిలో పలుమార్లు నీటి నిల్వ చేసినప్పటికీ రెండేళ్లుగా వెనుక జలాలతో పంటలు నీట మునుగుతున్నాయి. అనుపురం, సుంకెపల్లి, ఆరెపల్లి, రుద్రవరం గ్రామాల్లోని పంట పొలాల్లోకి నీరు చేరడంతో రైతులు కోతల సమయంలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. పంట పొలాల్లోకి మోకాలు లోతు నీరు చేరి వరి కోతలు, పత్తి పంట, ఇతర పంటలు దెబ్బతింటున్నాయి.
అందరికీ నమస్కారం. అధికారులకు, అనధికారులకు. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం మిడ్మానేర్ రిజర్వాయర్కి సంబంధించిన ఆరపల్లి గ్రామం మాది. మాకు పోయిన సంవత్సరం ఈ సంవత్సరం మిడ్మానేర్లో విపరీతంగా నీళ్లు బ్యాక్ వాటర్ రావడం జరిగింది. మాకు ఇంతకుముందు పదహారు గుంటలు పోయింది అది మిడ్మానేర్లో. దానికి బదులు ఇంకా ఎకరం భూమి ఎక్కువగా మునుగుతుంది. విపరీతమైన పంట నష్టం జరిగింది. పొలాలు అయితే మేము చేతులతో కోసుకొని హార్వెస్టర్ నడతలేదు, చేతులతో కోసుకొని గడ్డపైకి వేసుకొని హార్వెస్టర్ చేసుకుంటున్నాం. కూలీలు అడుగుతేనేమో వాళ్ళు ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేలు చొప్పున అడుగుతుర్రు. దయచేసి మీరు ఈ బ్యాక్ వాటర్ కనీసం ఒక రెండు టీఎంసీలన్నా విడుదల చేస్తే మాకు ఎంతో న్యాయం చేసినట్టుగా ఉంటుంది.
పంట చేతికి వచ్చే మూమెంట్లో నీళ్ళన్నీ ఎక్కువ నింపి మాకు చేతికి రాకుండా చేసిర్రు. వాళ్ళు పెట్టిన పంట ఇవాళ చూస్తుంటే మోకాళ్ళ వంటి నీళ్ళల్లో కోత కోద్దామంటే మిషన్ రాకపోవడం, మిషన్ వచ్చినా దిగబడడం, ఇట్లాంటి కష్టాలు రైతులకు ఎన్నో ఉన్నాయి. దయచేసి రైతులు నీళ్లు ఒక రెండు టీఎంసీలు నీళ్లు వెనకకు తీసేస్తే మాకు ఇరవై ఐదు టీఎంసీలు మీరు గతంలో నింపినట్టుగా రెండు వేల ఇరవై మూడు వరకు ఏ రోజు కూడా ఇలాంటి నీళ్లు రాలే. ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ ఈ ఈ సంవత్సరంలో ఏమైంది, ఎందుకు ఎక్కువ నింపడం జరుగుతుంది? అధికారులు మా రైతులను గోస పట్టించుకొని ఈ రెండు టీఎంసీలు తీసేస్తే గిట్లా మా రైతులకు అందరికీ మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు.
మిడ్మానేరు జలాశయంలో నిల్వ చేస్తున్న నీరు పంట పొలాల్లోకి బ్యాక్ వాటర్ తరహా వచ్చి చేరడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి వెనుక జలాల పట్టా భూముల్లోకి రాకుండా చూడాలని వేడుకుంటున్నారు.